శ్రీ Subrahmanya Swamy Charithra. Subrahmanya Swamy చరిత్రలో పార్ట్ 5 దేవదానవుల యుద్ధము. కుమారస్వామి శోణితపురమును ముట్టడించి తన రణభేరులను మ్రోగించాడు. భేరీ నినాదములు మారుమురుగాయి. రణగొణ ధ్వనులు మిన్నముట్టాయి. కుమారస్వామి దేవేంద్రుని పిలిచి, మహేంద్ర, శత్రువెంత దుర్మార్గుడైనను ధర్మయుద్ధమునకు విరుద్ధముగా పోరాడరాదు. మనం ఒక రాయబారిని అచ్చటకు పంపినచో తారకుడు సంధి కొప్పుకొనునో సమరమునకు సన్నిద్ధమగునో తెలియును అని చెప్పి విశాఖుని పిలిపించి, విశాఖ, రాయబారిగా నీవు శోణితపురమునకేగి తారకాసుర్ని నిండు సభలో మహేశ్వరుని కుమారుడగు షణ్ముఖుడు చెప్పమన్న మాటలివి. అసురశ్రేష్ఠ తారక, వరగర్వముతో విర్రవీగుచూ ధర్మస్వరూపులగు దేవతలను ఓడించి హింసించుతున్నావు. మునీశ్వరుల మనుగడ కష్టమవుతున్నాయి. నీ ఏలుబడిలో యజ్ఞయాగాదులు సక్రమంగా జరుగుటలేదు. ప్రజలు పలు కష్టనష్టములు బాలగుచున్నారు. వారి శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని పాతాళమునకేగి అచ్చట భోగవతీపురాన్ని పాలించు. ధర్మబద్ధులకు దేవతలకు ధర్మబద్ధంగా స్వర్గాన్ని వదిలేయి. నీ మేలు కోరి చెప్పుచున్నాను. లేనిచో యుద్ధమునకు సంసిద్ధుడవు కమ్ము అని తెలియపరిచి అతని సమాధానమును నాకెరిగింపుమని షణ్ముఖుడు విశాఖుణ్ణి ఆజ్ఞాపించాడు. విశాఖుడట్లేయని వెడలిపోయాడు. రాయబారి విశాఖుని మాటలు విన్న తారకాసురుని ఆగ్రహము తారస్థాయికి చేరింది. విశాఖ, నన్నాజ్ఞాపించుటకు షణ్ముఖుడెంతటివాడు? పసికందుని చూసి పరాజ్ఞుకుడనకుటయా? పసివానిని నమ్మి పాతాళమునకు పలాయనమగుటయా? ఎంతటి విపరీత వాగ్ధోరణి! పంపుటకు అతనికెట్లు ధైర్యమొచ్చెను? వచ్చుటకు నీకెట్లు మనసొప్పెను అని మిక్కిలి కోపముతో ప్రగల్భములాడిన వారిని ప్రచన్న యుద్ధములో ఢీకొందునని విన్నవించుమని విశాఖుణ్ణి పంపించాడు. తారకాసురుడు తన మంత్రి సేనాధిపతులను సామంతరాజులను పిలిపించి, సభాసదుల్లారా, శివకుమారుడు షణ్ముఖుడు మనపై దండెత్తుటనని వర్తమానం వచ్చినది. యుద్ధము అనివార్యమని రాయబారిని త్రిప్పి పంపితిని. మీ సలహా సంప్రదింపులు ప్రస్తుతము మాకత్యంత అవసరము. కావున సెలవీయండి అని కోరెను. తారకేశ్వర ప్రభు, మీ దాటికి దేవతలు తట్టుకోలేరని మాకు తెలుసు. మనమా దేవతలతో సంధి చేసుకొనుట సర్వకల్లా. పాతాళ లోకమునకు పొమ్మని చెప్పుటకు వారెవ్వరు? అసురులున్నంత కాలము అమరులకు అమర సౌఖ్య ప్రాప్తి కలగజేయుట దుర్లభము. యుద్ధములో మనకు విజయము వీరసర్గము రణరంగం మందే తేల్చుకుందాము అని అందరూ ముక్తకంఠంతో పలికారు. తారకాసురుడు లెస్సాయని బలికి వారిని అభినందించి, రేపే రణరంగమున వైరులతో తారసిల్లుటకు మీరందరూ సిద్ధం కండి అని హెచ్చరించాడు. షణ్ముఖుని విజయము. తారకాసురుని వద్దకు వెళ్ళిన రాయబారి విశాఖుడు విషన్న వదనముతో అరుదెంచి కార్తికేయునికి జరిగినదంతయు విన్నవించినాడు.
షణ్ముఖుడు సకల బలమును సమకూర్చుకుని యుద్ధమునకు సన్నిద్ధుడయ్యాడు. రణరంగమునకు తెంచి బంధుర్య వ్యూహమును నిర్మించి శంఖాన్ని పూరించాడు. తారకాసురుడు పద్మవ్యూహములో ఎదుర్కొన్నాడు. బాణాసుర ప్రలంబాసురులతో సహా యుద్ధానికి తలబడ్డాడు. దేవదానవుల యుద్ధం అతి భీకర భయంకరంగా జరిగింది. రథాలు, గుర్రాలు, ఏనుగులు, పదాతి దళములు ఒండోరులతో దళబడ్డారు. యుద్ధభూమి రుధిరధారలను ప్రవహించింది. రథములు, మొండములు, తలలు, గజతురగ పదాతుల అంగశల్యములు తోరణరంగము కడు బీభత్సముగా మారింది. దేవతలు తారకాసురుని దాటికి కకావికలై షణ్ముఖుని శరణుజొచ్చారు. కుమారస్వామి ధైర్యము నూరిపోసి యుద్ధానికి పునః ప్రేరేపించాడు. కుమారస్వామితో ప్రలంబాసురుడు, వీరభద్రునితో తారకాసురుడు, అగ్నితో దంభుడు, శమనుడు, జంబాసురునితో కుబేరునితో శంబాసురుడు, సూర్యచంద్రులతో కుంభకుజారాదులు తలపడ్డారు. సంకుల సమరము జరుగుతున్నది. కడునుత్సాహముతో దైత్యులు అతి భయంకరంగా యుద్ధమును సల్పజొచ్చారు. ఎటు చూచినను రక్త ప్రవాహాలే, తెగిపడిన శరీరాయ అవయవములే, శవాల గుట్టలే, కాకులు గ్రద్దలు పీనుగులపై బడి పీక్కుతింటున్న దృశ్యాలే. ఎన్ని రోజులు యుద్ధం చేసినను అసురులు అత్యుత్సాహాన్నే ప్రదర్శిస్తున్నారు. అమరులు అడుగంటిపోతున్నారు. దేవతలందరూ దీనవదనులై కుమారస్వామి కడకేరి మొరపెట్టుకున్నారు. కుమారస్వామి పరిస్థితిని గమనించాడు. దేవతలకు ధైర్యం చెప్పాడు. శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాడు. పాశుపత్రాస్త్రాన్ని మిగిలిన అస్త్రాలన్నింటినీ సమకూర్చుకున్నాడు. తారకుడు చక్రవ్యూహమును పన్నాడు. పద్మవ్యూహమును బన్ని అరుదించుచున్న షణ్ముఖుణ్ణి తారకుడు చూశాడు. ఒకింత నిశేష్టుడయ్యాడు. ఔరా, ఈ పాలకుడెంతగా ప్రకాశించుచున్నాడు! ఈతనిని తెరపారజూచుటకు నాకే శక్యం కాకున్నదే. ఈరోజు ఎలానో నా మది ఎంతయు చికాకుగా ఉన్నది అనుకుని మరల కొంతసేపటికి మనసును కుదుటపరుచుకొని యుద్ధానికి సన్నిద్ధుడయ్యాడు అమితోత్సాహంతో. షణ్ముఖుడు పాశుపత్రాస్త్రాన్ని ప్రయోగించాడు. దాని దాటికి దైత్యులందరూ దీనులై పలాయనం చిత్తగించారు. తారకాసురుడు రణభూమిని వదిలిపోయాడు. పాశుపతాస్త్రము తన పని ముగించుకొని గంగలో మునిగి శుచి అయి తిరిగి కుమారస్వామిని చేరింది. ఉపసంహారము చేసి దాన్ని భద్రపరిచాడు షణ్ముఖుడు. నారాయణ, పాశుపత్రాస్త్రములు పారిపోయే వారిని ప్రాణములతో వదిలివేస్తాయని, ఎదిరించే వారిని అంతమొందించుతానని సూతుడు శౌనకాది మహర్షులకు విన్నవించాడు. తారకాసురుడు పయనమయ్యాడు. పరాభవనానికి పరిడల విల్లాడు. పార్థివలింగమును ప్రతిష్ఠించి ప్రార్థించాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. తారకాసుర, నీవెట్లు బ్రహ్మదేవుని నుండి వరం పొందితువో అట్లే జరగబోచున్నది. పార్థివలింగమును పూజించిన కారణంగా నేను నీకొక మేలు చేయదలిచాను. నీకు శాశ్వత కైవల్యాన్ని ప్రసాదిస్తాను అని తెలిపాడు. పరమేశ్వర, త్రిలోకాలను తృప్తిగా నేలితిని, వాంఛారహితుడనై ఉన్నాను. కాని దేవాదిదేవ, అంత్యకాలమందు అంతిమ కోరిక ఒకటి మిగిలింది. నా కంఠమందు ఉన్న శివలింగము నా తదనంతరము కూడా శాశ్వతంగా పూజలందుకునేటట్లు అనుగ్రహింపుము అని ప్రార్థించాడు. అట్లే అని సెలవిచ్చి శివుడు అంతర్ధానమయ్యాడు. రణభూమి మరునాడు మరణ మృదంగమే అయింది. తారకాసుర షణ్ముఖులు ఇరువురు తీవ్ర కోపముతో ఉండారులపై అస్త్రప్రయోగములు గావించుకొనిచుండిరి. తారకుడు మహాశక్తిని ప్రయోగించెను. అది దేవతలను భయభ్రాంతులు చేసింది. షణ్ముఖుడు బ్రహ్మాస్త్రమును దాన్ని నిర్వీర్యముగా గావించాడు. నాగ, వాయువ్య, గరడ, వరుణాస్త్రములనన్నింటితో ప్రయోగించాడు కార్తికేయుడు. కాని ఎన్ని అస్త్రములు ప్రయోగించినను తారకాసురునికి ఉపద్రవం జరుగుటలేదు. ఇట్లు 20 రోజులు గతించినవి. కుమారస్వామికి ఓపిక నశించి, దేవతోత్తములారా, ఎన్ని అస్త్రములు తారకాసునిపై ప్రయోగించినను నిర్వీర్యములగుచున్నవి. పైపెచ్చు తారకుడు నానాటికి కడు ఉత్సాహముతో మితిమీరుచున్నాడు. ఇట్లు ఎన్ని రోజులు యుద్ధం చేసినను ప్రయోజనము కానరాకున్నది అన్నారు. అంతటా బ్రహ్మాది దేవతలు, షణ్ముఖ, నీ జన్మ లక్ష్యమే తారక సంహారము. నీవు శివకుమారుడవు, తారకుడు శివభక్తుడు. మహేశ్వరునికి తనయుని కన్నా తారకుడే ప్రియమని తెలియచున్నది. శివుడు భక్త శంకరుడే. మనమేమి చేయగలము? త్రిలోక సంచారి అయిన నారదుణ్ణి అడిగి విషయం తెలుసుకుందాము రండి అని నారదుణ్ణి సమీపించి విషయమును విన్నవించారు. శివలింగ రహస్యాన్ని తెలుసుకొనలేక బాధపడుచున్నారు. తారకుని కాపాడేది అతని కంఠముననున్న శివలింగమే. శివలింగం అతని మెడ యందున్నంతకాలము తారకునికి తిరుగులేదు. కావున మీరు ఆ శివలింగమును ఆగ్నేయాస్త్ర ప్రయోగముతో 5 ముక్కలుగా చేయండి. ఆ ముక్కలు పైకెగిసి అతని కంఠమున మరల లింగరూపమున అలంకరించును. త్రుటిలో జరిగే ఈ కార్యమును భంగపరచాలి. లింగ విభాగములైదును పైకయక ముందే వాటి భూమి యందు ప్రతిష్ఠించగల నేర్పు కలిగి ఉండాలి. మీరు త్రుటి కాలములో వాటికి ఆలయములు, పూజలు, అభిషేకములు జరిగి తీరాలి. అట్లయినచో అవి భూమిపై నిలుచును. బ్రహ్మాస్త్రమును ప్రయోగించి తారకాసురుని వధించే విధిమిది అని తెలిపి వెడిలిపోయినాడు నారదుడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు శివలింగములను ప్రతిష్ఠించుటకు సూర్యుని నియోగించాడు. విశ్వకర్మను ఆలయ నిర్మాణానికి ప్రేరేపించాడు. మరునాడు 21వ రోజు యుద్ధభూమిలో తారకుడి ధాటికి దేవతలు పారిపోతున్నారు. తారకుని రౌద్రాకారము రుద్రభూమిని మరింత రుద్రయుక్తముగా చేస్తుంది. తారకుడు షణ్ముఖునిపై మహేశ్వరాస్త్రాన్ని ప్రయోగించాడు. దాని దాటికి కుమారస్వామియు ఒకింత తాళలేకపోయాడు. అదియునుగాక అది మహేశ్వరాస్త్రము, అనగా తన తండ్రి తారకేశ్వరునికి ప్రసాదించిన అస్త్రము. ఆ అస్త్రానికి ఒకింత ఒదిగియుండుట తన తండ్రిని గౌరవించుటే కదా. అయినను వెనువెంటనే తెప్పరిల్లి ఆగ్నేయాస్త్రము కన్నులకద్దుకొని తారకాసురునిపై వదిలాడు.
ఆగ్నేయాస్త్రము నిప్పులు గ్రచుక్కుచూ తారకాసుని సంహారమునకై బయలుదేరి అతని మెడయందున్న లింగమును 5 భాగములుగా ఖండించి క్రింద పడివేచెను. లింగము క్రింద పడే సమయములో లింగము నుండి ఓంకార ప్రణవనాదము ఓం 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 అని భీకరముగా దిక్కులు పెక్కటిల్లేటట్లు సలుపుతూ పడిపోయెను. అదునికై చూస్తున్న ఆదిత్యుడు సూర్యుడు వెంటనే వాటిని క్రిందికి పడి పడక మునిపే ప్రాణప్రతిష్ఠ గావించి పూజించెను. దేవతల లింగమును వీక్షించబోవునంతలో విశ్వకర్మ ఆ లింగము ఐదింటికి 5 ఆలయములను ప్రాకార గోపురయుక్తంగా నిర్మించెను. తారకాసురుడు క్రుద్ధుడై కోపమతిశయించగా స్కందునిపై మహాస్త్రములనేకములు ప్రయోగించెను. కుమారస్వామి ఆ అస్త్రములనన్నింటినీ నిర్వీర్యము చేసి శక్తిత్యశయంగా తన శంఖమును పూరించి ధనుష్టంకారము చేసెను. దేవతలు దానవులను దహించి వేసిరి. రాక్షస సైన్యము దిక్కుతోచని దయ్యెను. దేవీగణములు రాక్షసుల రుధిరములను ఆనందముగా పానం చేసిరి. కార్తికేయుడు బ్రహ్మాస్త్రమునకు మ్రొక్కి తారకాసురునికి పైకి వదిలాడు. బ్రహ్మాస్త్రము తారకాసురుని అంతమొందించింది. మిగిలిన దానవులు దిశ దిశలా దౌడు తీశారు. దైత్యులు కనుమరుగయ్యారు. దివి నుండి దేవాది దేవుళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, అప్సరసలు మొదలగు గణమంతయు పుష్పవర్షం కురిపించిరి. ఎల్లరును సంతోషాతిశయముతో చిందులు త్రొక్కారు, నాట్యం చేశారు, పాటలు పాడారు, స్తుతించారు, వేదమంత్రయుక్తముగా ఆశీర్వచనాలు అందించారు. మాతాపితరులను తనయుని మనసారా ముద్దాడారు. అష్టదిక్పాలకులు, దివిజేంద్రియులు, సూర్యచంద్రులు, మహర్షిగణము, అమరులు అందరూ తమ స్వామి కడ సెలవు తీసుకుని తమ తమ నెలవుల కేగారు. బ్రహ్మ విష్ణువులు కుమారస్వామిని దీవించి సత్యలోకమునకు వైకుంఠానికి వెళ్ళారు. మహేశ్వరుడు తన అనుచరణమంతయు వెంటరాగా తన అర్ధాంగి పార్వతితోనూ కుమారస్వామితోనూ కైలాసమునకేగాడు. తనయుడు తల్లిదండ్రులను ప్రణమిల్లి మాతాపితరులతో సుఖముగానున్నాడు. పార్ట్ 5 పూర్తయినది. మళ్ళీ పార్ట్ 6తో కలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ప్రోత్సాహము మాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అందుకే చిన్న కామెంట్ చేసి మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుతున్నాను. Thank you.